హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel అండి. మనం రీసెంట్గా అయితే అమరావతి ఆవకాయ ఫెస్టివల్ అని జరిగింది చూసారా? భవానీపురం అంటే పున్నమి ఘాట్ దగ్గర విజయవాడలో అయితే జరిగింది ఈ ఫెస్టివల్. ఈ ప్రతిష్టాత్మక ఫెస్టివల్ని అయితే మనకి నారా చంద్రబాబు నాయుడు గారు ఇనాగ్రేషన్ చేశారండి. ఈ ఫెస్టివల్లో అయితే మనకి ఆవకాయ అని పేరు పెట్టడానికి ఒక రీజన్ ఉందంట. అంటే మన తెలుగువారి రుచి ఆవకాయ అన్నమాట. ఇది వరల్డ్ ఫేమస్ కదా, అలా దానికి సంబంధించిన విధంగా వచ్చేటట్టు ఈ నేమ్ అయితే పెట్టారు. ఇది మెయిన్గా సాంస్కృతిక ఫెస్టివల్ అన్నమాట. మనకి సంక్రాంతి ముందైతే ఇలా ఫెస్టివల్ చేశారు. మనకి దసరా అప్పుడు కూడా ఒక ఫెస్టివల్ అయితే జరిగింది విజయవాడలో, దసరా ఉత్సవం అని. ఇప్పుడు సంక్రాంతికి ముందైతే ఈ ఫెస్టివల్ జరుగుతుంది. ఇలాంటివి మరిన్ని ఫెస్టివల్స్ అయితే జరుగుతాయని చెప్పి మనకి గవర్నమెంట్ అయితే చెప్పడం జరిగిందండి. మన విజయవాడ ప్రజలకి మానసిక వికాసం ఇంకా మనో ఉల్లాసం కోసం అయితే ఇలా అనేక ఫెస్టివల్స్ నిర్వహిస్తామని చెప్పింది గవర్నమెంట్. ఇదిగోండి, నేను చూపిస్తున్నదైతే మీకు లాస్ట్ రోజు అయినటువంటి ఫెస్టివల్ అనమాట. మనకి 8, 9, 10 తారీఖుల్లో అయితే ఈ ఫెస్టివల్ జరిగింది, జనవరి 20, 2026న. అయితే నేను ఇప్పుడు మీకు చూపిస్తున్న వీడియో అయితే జనవరి 10కి సంబంధించింది. ఇదిగోండి, ఇక్కడ ఇలా అనేక చేనేత కళా ఉత్పత్తులు, చీరల ప్రదర్శన, ఇంకా మనకి ఫుడ్ కోసం అనేక రకాల ఫుడ్ కోర్ట్స్ ఇలా ఏర్పాటు చేయడం జరిగిందండి ఈ ఫెస్టివల్లో భాగంగా. ఇక్కడైతే మెయిన్గా మనకి స్టేజ్ అయితే ఉంటుంది పున్నమి ఘాట్లో. ఇది లాస్ట్ రోజు. ఇక్కడ మనకి javed ali గారు అయితే రావాలండి, సింగర్. 8 గంటలకు ఇచ్చారు ఆయన ప్రోగ్రామ్ వచ్చేసరికి. కానీ ఆయన రావడం అయితే లేట్ అయినట్టుంది. అందువల్ల వీళ్ళు ఇలా జనాలతోనే పాటలు పాడించారు కొంచెం సేపు వరకు, ఆయన వచ్చే వరకు. javed ali గారు అయితే నా కోసమే లేటుగా వచ్చినట్టున్నారు. ఎందుకంటే యాక్చువల్గా నేను 8కి వెళ్ళాలనుకున్నా కానీ వెళ్ళలేకపోయాను, నాకు కూడా లేట్ అయింది. అందువల్ల నేను ఎక్కడ ప్రోగ్రామ్ని మిస్ అవుతానో అనుకున్నాను, మన వ్యూవర్స్కి చూపించలేమో అనుకున్నాను కానీ చూపించలేను అనుకున్నాను కానీ కాకపోతే నేను వెళ్ళేదాకా కూడా ఆయన రాలేదు. నేను వెళ్ళినాక చాలాసేపు తర్వాత అయితే వచ్చారు. ఆయన ఆల్మోస్ట్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసేసరికి అయితే మనకి 10 o'clock అయిపోయింది. నైట్ 10 అవడం వల్ల అయితే మనకి వెనక ఉన్నటువంటి చాలామంది జనాలు అయితే వెళ్ళిపోయారు. ఎందుకంటే పాపం అప్పుడు దాకా వెయిట్ చేశారు, 8 నుంచి ప్రోగ్రామ్ ఉంటుంది ఉంటుంది అని, కానీ ఉండలేదు. ఇక్కడ యాంకర్ అయితే ఇదిగో చూడండి, ఇలా చాలా సేపు అయితే టైంని అలా ఆడియన్స్కి తెలియకుండా పాస్ చేస్తూ వచ్చింది.
తాళం మారింది. 1 అన్నప్పుడు ఒక్కసారే చప్పట్లు కొట్టాలి, 2 అన్నప్పుడు చప్పట్లు కాకుండా 2 అనాలి. రెడీ? 1. ఏందమ్మా? 1 అన్నప్పుడు ఓన్లీ చప్పుడు వినిపించాలి, 2 అన్నప్పుడు ఓన్లీ 2 వినిపించాలి. మరొకసారి 1 2.
అబ్బా, త్రీ అన్నప్పుడు త్రీ టైమ్స్ గట్టిగా చప్పట్లు కొట్టాలి. Ready? Okay, 1, 2, 3, 4 అన్నప్పుడు గట్టిగా Vijayawada ఆవకాయని పిలవాలి. రెడీయా? 1, 2, 3, 4. Alright, మరొకసారి చేద్దాము, రిథమ్ లో కలిసి చేద్దాము మరొకసారి. Create magic once again. So ladies and gentlemen, please rise, put your hands together and welcome with all the love and energy for the one and only, the voice of generations, Javed Ali!
ఇదిగోండి, చివరికి మనకి 10 o'clock అయ్యేసరికి అయితే మనం అందరూ ఈగర్గా వెయిట్ చేస్తున్న జావేద్ అలీ గారు అయితే వచ్చేసారండి మన స్టేజ్ మీదకి. స్టేజ్ని ఇంకా ప్రేక్షకుల్ని ఉర్రూతలూగించడానికి అయితే జావేద్ అలీ గారి ఎంట్రన్స్ కూడా ఒక రాక్ స్టార్ ఎంటర్ అయినట్టుగా అయితే చాలా ఎంటర్టైనింగ్గా ఉంది. స్టేజ్ మీద చూసారు కదా మనకి లైట్స్ వచ్చేసరికి ఎలా వేశారో. ఆయన ఇనీషియల్గా అయితే అన్ని హిందీ పాటలే పాడారు ఫ్రెండ్స్. మన ప్రేక్షకుల్లో సగం మందికి అయితే అది కొన్ని కొన్ని అర్థమవుతా కొన్ని కొన్ని అర్థం అవ్వకుండా ఉన్నాయి. ఇంతకీ మీకు జావేద్ అలీ గారు ఎవరో తెలుసా? ఆయన అయితే ఒక ఫేమస్ సింగర్ అండి. మనకి తండేల్ మూవీలో బుజ్జి తల్లి అనే పాట, ఇంకా నీ కళ్ళు నీలి సముద్రం అనే సాంగ్ ఉంది చూసారా, ఉప్పెన మూవీలోది. ఇలా ఈ రెండే కాకుండా ఆయన తెలుగులో అయితే మంచి ఫేమస్ పాటలే పాడారు. అందువల్ల మనకి టాలీవుడ్ ప్రేక్షకులకు కూడా జావేద్ అలీ గారు అయితే ఒక బాగా గుర్తుండే వ్యక్తి అన్నమాట. నేనైతే తెలుగు సాంగ్ పాడతారని చాలాసేపు వెయిట్ చేశాను. ప్రోగ్రామ్ అయిపోయేటప్పుడు లాస్ట్లో పాడారండి ఈయన తెలుగు సాంగ్స్ వచ్చేసరికి. ముందైతే అన్నీ హిందీ సాంగ్సే పాడారు. నాకైతే బాలీవుడ్ పెద్దగా టచ్ లేదు, అందువల్ల నాకు ఆ సాంగ్స్ అయితే వినడానికి బాగా అనిపించినాయి. కానీ ఏ మూవీ సాంగ్స్ తర్వాత దాంట్లో లిరిక్స్ కూడా నాకు పెద్దగా అర్థం కాలేదు. ఎనీవేస్, గవర్నమెంట్ ఇలాంటి ఎంటర్టైనింగ్ ప్రోగ్రాంలు మరిన్ని పెట్టి మన విజయవాడ పబ్లిక్ని అయితే ఉర్రూతలూగించాలని, ఇంకా వారికి మానసిక ఉల్లాసాన్ని కలుగజేయాలని కోరుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.